ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య 15-20 ఏళ్ల వయసు పిల్లలు కూడా గుండె జబ్బులతో చనిపోవటం మనం పేపర్స్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం. మరి మన పిల్లలు అలాంటి స్థితికి గురి కాకూడదు, మన జీవితం అలా కాకుండా ఉండాలి అని పెద్దలు కూడా ఒకసారి ఆలోచించాలి. మీ గుండె అకాలంగా ఆగిపోవటానికి, అకాల మరణం సంభవించటానికి గుండెకు సరైన విశ్రాంతి లేకపోవటం కూడా ఒక కారణము. మరి నిద్ర లేకపోతే మీరు ఎంత వీక్ అవుతారండి ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల్లో? మరి మీ గుండెకు కూడా రెస్ట్ ప్రాపర్గా ఉంటున్నదా లేదా అసలు ఎప్పుడన్నా ఒక్కసారన్నా ఆలోచించారా? ఏం రాజుగారు మీరు గుండెకి రెస్ట్ తీసుకోవాలంటున్నారు, ఏంటి మీ అర్థం? గుండె ఎక్కడ రెస్ట్ తీసుకుంటుందండి? మరి కొట్టుకుంటూ ఉండాలి కదా, అది రెస్ట్ తీసుకుంటే మనం ఏకంగా పైకి పోవటమే కదా అనుకుంటున్నారు మీలో కొంతమంది. తప్పది. రాత్రి వేళల్లో మీ గుండె రెస్ట్ తీసుకుంటేనే దాని లైఫ్ బాగుంటుంది, దాని పంపింగ్ కెపాసిటీ బాగుంటుంది, గుండె ఆరోగ్యం బాగుండి మీకు అకాల మరణం సంభవించకుండా మిమ్మల్ని రక్షిస్తుంది, మీ ఆయుష్ని గుండె పెంచుతుంది. రాత్రి వేళల్లో దానికి సరిపడా రెస్ట్ 10 గంటల సేపన్నా దొరికితే చాలు. రాత్రి వేళల్లో మీ గుండెకు 8-9 గంటలన్నా రెస్ట్ బాగా దొరికితే చాలు. అసలు గుండె రెస్ట్ తీసుకోవటం ఏంటి రాజుగారు అనుకుంటున్నారు కదా, దాని పట్ల ఒక అవగాహన ముందు కలిగించాక ఆ రెస్ట్ మీలో బాగా ఉంటున్నదా, రెస్ట్ మీ గుండెకు తగ్గిపోతున్నదా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలంటే ఈ విషయాన్ని వినాలన్నమాట. మనం రాత్రిపూట నిద్రపోయేటప్పుడు శరీర అవయవాలన్నీ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. కాళ్ళు, చేతులు, కండరాలు, కళ్ళు, గొంతు, కాస్త మెదడు ఇవన్నీ రిలాక్స్ అవుతూ ఉంటాయి. ఈ రిలాక్స్ అయిన అవయవాలు రీఛార్జ్ అవుతాయి, బలాన్ని పుంజుకుంటాయి. నిద్రపోయినప్పుడు మనకి ఎలా బలం వస్తుందో ఈ అవయవాలన్నిటికీ అలా మంచి బలము చేకూరుతుంది. ఆ బలంతోనే నెక్స్ట్ డే పనిచేస్తాయి. ఈ అవయవాలన్నీ ఎలా రెస్ట్ తీసుకుంటున్నాయో అలాగే మీ గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలు కూడా రెస్ట్ తీసుకుంటాయి రాత్రి వేళల్లో. ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాయంటే మీరు సాయంకాల పూట 6 గంటలకల్లా ఆహారం తినేసి కాస్త సాధ్యమైనంత వరకు ఎర్లీగా 9:30 10 పడుకోగలిగినప్పుడు ప్రాపర్ రెస్ట్ గుండెకు వస్తుంది రాత్రి వేళల్లో. మీరు పొట్టలో ఆహారం తిన్నారు, మీ తిన్న ఆహారం 9 అరిగిపోతుంది. అంటే ఏ ఆహారం తినాలి అంటే మనం చెప్తాం కదా, ప్రకృతి ప్రసాదించిన డ్రై నట్స్, నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటివి తినాలంటాం. ఇలా తిన్నప్పుడు 9 మీ ఆహారం అరిగిపోతుంది. 9:30 10 పడుకుంటారు. మీ గుండెకు పొట్టలో ఆహారం ఉన్నప్పుడు మీరు టీవీ చూస్తున్నా, ఇంట్లో కదులుతూ పనులు చేసుకుంటున్నా గుండె వేగం 72 అంతకంటే ఎక్కువే ఉంటుంది 1 మినిట్కి. ఊపిరితిత్తుల వేగం పొట్ట నిండా ఆహారం తిన్నాక 25 సార్లు 30 సార్లు 1 మినిట్కి వేగం ఉంటుంది.
పగటిపూట ఇంకా ఎక్కువ పనులు, బరువు పనులు తిరుగుతూ పనిచేస్తే ఇంకా వేగం ఎక్కువగానే ఉంటుంది. ఎప్పుడైతే సాయంకాల పూట ఆహారం పెందలకాడే తిని కాస్త 9ంటికి 10ంటికల్లా మీరు పడుకున్నారో అప్పుడు మీ గుండెకి రెస్ట్ ఎట్లా వస్తుంది అనే విషయాన్ని సైంటిఫిక్గా నేను చెప్తా ఇక్కడ. రాత్రిపూట 9 గంటలకు 9:30 గంటలకు మీకు ఆహారం అరిగిపోయింది, పొట్ట ఖాళీ అయిపోయింది. పొట్టకి రక్తాన్ని పంపించవలసిన అవసరం గుండెకి లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆహారం పని అయిపోయింది కాబట్టి. ఆహారం ఉన్నంతసేపు ఎక్కువ పంపు చేయాలి కాబట్టి వేగం పెరుగుతున్నది. ఆహారం అరిగిపోయింది కాబట్టి పొట్టా ప్రేగులకి రక్త ప్రసరణ ఎక్కువ అక్కర్లా కాబట్టి వేగం తగ్గుతుంది. ఆహారం అరిగించడానికి ప్రాణవాయువు కావాలి. ఎక్కువ ప్రాణవాయువుని అందించాల్సిన భారం ఊపిరితిత్తులకి 9 వరకు ఉంటుంది. 9:30కు పొట్ట ఖాళీ అయ్యాక ఊపిరితిత్తుల వేగం అంత ఎక్కువగా ఉండి గాలి పంపించాల్సిన అవసరం లేదు కాబట్టి ఊపిరితిత్తుల వేగం తగ్గుతుంది. పొట్టా ప్రేగుల్లో ఆహారం అరిగిపోయిన తర్వాత ఇవి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి నైట్ టైం. ఆ విశ్రాంతిలో రక్త ప్రసరణ ఎక్కువ పంపించాల్సిన అవసరం గుండె మీద ఆ భారం పడదనమాట. ఊపిరితిత్తుల వేగం కూడా ఎక్కువ ఉండదు. మరి ఎంత తగ్గుతాయో తెలుసా? మీరు 10ంటికల్లా పడుకున్నారు, కాళ్ళు చేతులు కండరాలన్నీ కూడా రెస్ట్లోకి వెళ్ళాయి. శరీర అవయవాల్లో రక్తనాళాలన్నీ కూడా రిలాక్స్ అవుతాయి. ఎందుకంటే నైట్ టైం పడుకున్నప్పుడు రక్త ప్రసరణ అంత ఎక్కువ అక్కర్లా కాబట్టి రక్తనాళాలు రిలాక్స్ అవుతాయి. శరీరానికి రక్తం ఎక్కువ అక్కర్లేదు కాబట్టి గుండె వేగం తగ్గించి కొట్టుకుంటుంది, ఊపిరితిత్తులు వేగం తగ్గించి కొట్టుకుంటాయి. ఎంత వేగం తగ్గిస్తాయో తెలుసండి? ఒక నిమిషానికి 72 సార్లు అంతకంటే ఎక్కువగా పనిచేసే గుండె మీరు పడుకునేసరికి పొట్ట ఖాళీగా పెట్టి మీరు పడుకుంటే 58 సార్లు 60 సార్లు మాత్రమే ఒకసారికి పనిచేస్తాయి 1 మినిట్కి. అంటే ఒక్క నిమిషానికి 12 సార్లు 14 సార్లు 15 సార్లు కొట్టుకోవటం గుండె వేగం తగ్గించింది. 1 మినిట్కి ఇన్నిసార్లు రెస్ట్ దొరికితే అట్లా గంటకి ఇంటూ 60, అలా 7-8 గంటలు ఎంత రెస్ట్ లభిస్తుందో చూడండి. ఆ కాస్త రిలాక్సేషన్ గుండె 150 ఏళ్ళు పంపు చేయటానికి దానికి మంచి అవకాశం కలిగిస్తుంది. అదే ఊపిరితిత్తుల వేగం నిమిషానికి 25-30 సార్లు పైన ఉంటాయి భోజనం పొట్ట నిండా పెట్టిన తర్వాత. పొట్టలో ఆహారం అరిగిపోయిన తర్వాత మీ ఊపిరితిత్తుల వేగం 12, 15 అలా వచ్చేస్తాయి. ఒక్క నిమిషానికి 15 సార్లు తక్కువ పనిచేస్తాయి ఊపిరితిత్తులు పొట్ట ఖాళీగా పెట్టి మీరు పడుకుంటే. నైట్ అంతా 8 గంటల సేపు 9 గంటల సేపు మీ ఊపిరితిత్తులు నిమిషానికి 12 సార్లు పైన 15 సార్లు పైన రెస్ట్ తీసుకుంటున్నాయి. అటు గుండె, ఇటు ఊపిరితిత్తులు, ఇటు రక్తనాళాలన్నీ రిలాక్స్ అవుతాయి. బీపీ వేగం తగ్గుతుంది, బ్లడ్ ప్రెషర్ నైట్ టైం రెస్ట్లో తగ్గుతుంది. పొట్ట ఖాళీగా ఉంటే, పొట్ట నిండా ఆహారం పెడితే తగ్గదు. అందుకని గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలు ఈ మూడిటి యొక్క కలయిక ఆరోగ్యకరంగా గనక పనిచేస్తూ గనక ఉంటే మన ఆయుష్ పెరుగుతుంది, మన ఆరోగ్యం పెరుగుతుంది, అకాల మరణాల ముప్పు చాలా తగ్గిపోతుంది మనకి. అందుకని మన చేజేతులా మన ప్రాణాన్ని మనమే ఏదో ఆత్మహత్య చేసుకున్నట్టు తీసేసుకోకూడదండి.
కాబట్టి మన ఆయుర్దాయాన్ని మనం పెంచుకోవటానికి, మనం మంచిగా ఎక్కువ కాలం జీవించటానికి కాస్త గుండె ఊపిరితిత్తులు మంచి చెడు మీరు ఆలోచించండి. వాటికి రెస్ట్ లేకపోతే, మీకు రెస్ట్ లేకపోతే ఎలా వీక్ అవుతారో అవి వీక్ అయిపోయి చివరికి ఏమంటాయో తెలుసా, వీడు ఓటీ మీద ఓటీ చేస్తున్నాడు, కాస్త సీఆఫ్ కూడా ఇవ్వట్లేదు, ఇక నా వల్ల కాదు వీడి కడుపున కొట్టడం, అందుకని నేను కాస్త వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నానని చెప్పా పెంటకుండా అర్ధంతరంగా ఆపేసిపోతుంది. మరి అలాంటి జీవితం మనకు కావాలా ఆలోచించుకోండి. అందుకని ఊపిరితిత్తులకి గుండెకు మీరు హెల్ప్ చేయాలి అంటే ఎర్లీగా తినేసేయండి. సాయంకాలం 6 గంటలకల్లా కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, ఎండు fruits, dry fruits, natural diet తినండి. 8:30 9 ఆహారం అరిగిపోతుంది. నైట్ అంతా అన్ని అవయవాలు పడుకున్నట్టు మీ గుండె ఊపిరితిత్తులు కూడా తక్కువ పనిచేస్తూ రెస్ట్ తీసుకుంటాయి. ఆపి రెస్ట్ తీసుకోవు, పనిచేస్తాయి కానీ తక్కువ పనిచేస్తాయి. ఆ తక్కువ పని చేయటమే గుండెకి రెస్ట్, ఊపిరితిత్తులకి రెస్ట్, రక్తనాళాలకు రెస్ట్, కిడ్నీలకి రక్త ప్రసరణ తక్కువ వెళుతున్న అయితే కిడ్నీలు కూడా పని దగ్గర రెస్ట్ వస్తుంది. ఇన్ని అవయవాలు మనకు సహకరించాలి అంటే మనం చిన్న విషయంలో ఎర్లీ డిన్నర్ పెట్టి రాజీపడి ఆచరించి సహకరించలేమండి. మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని బాగు చేసుకోవటానికి ఒక్క చిన్న మంచి పని కూడా చేయలేమా? అన్ని మంచి అలవాట్లు ఆహార నియమాల కంటే బెస్ట్ మంచి అలవాటు ఎర్లీ డిన్నర్, న్యాచురల్ ఫుడ్ తింటాం. దీనికి మించిన ఆరోగ్య రహస్యం మరొకటి లేదని మీరు వెంటనే ఆలస్యం చేయకుండా ఈ మంచి అలవాటును సొంతం చేసుకుని ఆచరిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.